Hi everyone, welcome to Mummies one. నేను మీ దేవిని. ఈరోజు మన ఛానల్లోని మిల్క్ బ్రెడ్ని ఈజీగా బేకరీ స్టైల్లో ఎలా చేసుకోవాలో చెప్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం బేకరీలో కొనుక్కుంటే మిల్క్ బ్రెడ్ ఎంత సాఫ్ట్గా స్పాంజీగా ఉంటుందో అంతకన్నా ఎక్కువ స్పాంజీగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ వీడియోలోని చూసిన తర్వాత మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ. ఈ రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ అనమాట. ఏం లేదండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు మనం గోరువెచ్చగా ఉన్న పాలని తీసుకొని హాఫ్ కప్ వరకు ఒక బౌల్లోకి తీసుకుందాము. ఆ తర్వాత ఇందులోని త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత డ్రై ఈస్ట్ అనేసి మన సూపర్ మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతుంది. ఆ ఈస్ట్ని మనం టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈస్టు షుగరు మొత్తం బాగా కలిసిపోయేంత వరకు మనం బాగా కలుపుకొని, లమ్స్ లేకుండా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకుంటే దా ఈస్ట్ అనేది మంచిగా రియాక్ట్ అవుతుందన్నమాట. సో అది రియాక్ట్ అయ్యేలోపు ఒక బౌల్ తీసుకొని అందులోని టూ కప్స్ వరకు మైదాని తీసుకోవాలి. మీరు హెల్దీ వర్షన్లో పిల్లలకి చేయాలి అనుకుంటే ఈ మైదా ప్లేస్లోని గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు అనమాట. సేమ్ ప్రాసెస్ అనండి, ఇంక ఏమీ మార్చవసరం లేదు, జస్ట్ గోధుమ పిండిని వాడచ్చు. సో నేనైతే మైదాతో చేస్తాను. టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ని తీసుకొని మెల్టెడ్ బటర్ని అయితే వేసుకుంటున్నాను ఒక పావు కప్పు వరకు. మీరు బటర్ అన్సాల్టెడ్ బటర్ తీసుకుంటే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేయండి. లేదు సాల్టెడ్ బటర్ వేసుకుంటే కనుక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేయండి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను, బట్ ఇక్కడ నేను బటర్ సాల్టెడ్ బటర్ యాడ్ చేసుకున్నాను అనమాట. సో మీకు అర్థమైంది కదా. ఈ అప్పుడు ఈ బటరు సాల్ట్ మొత్తం అంతా పిండిలోని అబ్జర్వ్ అయ్యేంత వరకు బాగా కలుపుకొని ఇప్పుడు మనకు ఈస్ట్ అనేది మంచిగా రియాక్ట్ అయ్యిందనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కదా. రియాక్ట్ అయ్యిందా లేదా తెలుసుకోవడం కోసం మనకి ఇలాగా నురగ నురగగా వస్తుందండి ఈస్ట్ అనేది. ఇలా వస్తే కనుక మనకి ఈస్ట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. సో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని మనం పిండిని మనకి చపాతీ ముద్ద ఎలా రెడీ చేసుకుంటామో అలా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి చక్కగా సాఫ్ట్ స్ట్రక్చర్కి అయితే వస్తుంది. ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. సో నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంచెం మందికి షేర్ అవుతాయి అన్నమాట. సో ఇలా మొత్తం పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత మనం చపాతీ చేసుకునే పీట మీదైనా లేదు అంటే ఫ్లోర్ని మంచిగా క్లీన్ చేసుకొని ఒక పీ ఆ ఫ్లోర్ మీదైనా పిండిని మొత్తం బాగా నీట్ చేసుకోవాలన్నమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా నీట్ చేసుకోవాలి. నీట్ చేసుకునే పద్ధతి ఎలాగా అంటే మనం అరచేత్తోని ఒక చేత్తో పిండిని పట్టుకొని ఇంకొక చేత్తోటి అరచేత్తోటి పిండి ముద్దని ముందుకి వెనక్కి లాగుతూ చేయాలన్నమాట. సో ఇలా చేస్తేనే మనకి బ్రెడ్ అనేది మంచిగా సాఫ్ట్గా ప్లఫీగా అనేది వస్తుంది. ఖచ్చితంగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మాత్రం ఖచ్చితంగా చేయాలండి. మనం కొంచెం శ్రమ అనుకోకుండా మంచిగా నీట్ చేసుకుంటే బ్రెడ్ అనేది మంచి సాఫ్ట్నెస్గా వస్తుంది. సో మీరు వీడియోలో చూస్తూ ఉన్నట్టయితే మీకు నేను ఎలా నీట్ చేస్తున్నాను అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఇలాగే చేయాలన్నమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నేను చేశానండి. ఇలా చేసిన తర్వాత పిండిని మొత్తం చక్కగా రౌండ్గా క్రాక్స్ లేకుండా రౌండ్గా బాల్లా చేసుకోవాలి. దీన్ని టక్కింగ్ చేసుకునే పద్ధతి అంటారన్నమాట. ఇలా రౌండ్గా చేసుకొని లోపలికి టక్ చేసుకోవాలి. సో వీడియోలో చూస్తున్నారు కదండి, ఇలా దీన్ని ఇలా టక్ చేసుకోవడం వల్ల మనకి సాఫ్ట్నెస్కి వచ్చి ఎక్కడ క్రాక్స్ లేకుండా ఉంటుంది. సో చూసారు కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి మనకి డవ్ అనేది చక్కగా సాఫ్ట్ స్ట్రక్చర్కి అయితే వచ్చింది. ఇప్పుడు ఈ పిండి మొత్తం తీసుకొని ఒక బౌల్లో పెట్టేసుకొని ఈ బౌల్కి బటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. ఎందుకు అంటే మనకి ఈ బౌల్ వన్ అవర్ వరకు మనం రెస్ట్ ఇస్తాము ఈ పిండి ముద్దని. అప్పుడు ఇది డబల్ క్వాంటిటీకి వస్తుందన్నమాట. చక్కగా మనకి బౌల్కి అంటుకోకుండా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని రెడీ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ తోటి కప్పి ఒక వన్ అవర్ వరకు దీనికి మంచిగా రెస్ట్ ఇచ్చేసుకుందాము. ఇలా వన్ అవర్ రెస్ట్ ఇచ్చేసిన తర్వాత పిండి ముద్ద ఇలా డబల్ క్వాంటిటీకి వస్తుందన్నమాట. సో చూసారు కదా, చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇలా ఒక వన్ అవర్ తర్వాత ఇలా వచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి నీట్ చేసుకుందాము. ఒకసారి మళ్ళీ పిండి ముద్దని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బాగా నీట్ చేసుకొని సిలిండ్రికల్ షేప్లోకి అయితే తెచ్చుకోవాలన్నమాట. మనం దీన్ని పావు బాజీకి చేసుకోవాలి అంటే ఇదే స్టేజ్లోని చిన్న చిన్న పిండి ముద్దల్లా చేసుకొని క్రాక్స్ లేకుండా రౌండ్గా సెట్ చేసుకోవాలి. లేదు మనం బ్రెడ్కి యూస్ చేసుకుంటున్నామంటే ఇలా సిలిండ్రికల్ షేప్ లాగా క్రాక్స్ లేకుండా సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా పొడవుగా సిలిండ్రికల్ షేప్లా చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకొని మనం ఏ బౌల్లోనైతే మనం బేక్ చేసుకుంటున్నామో అంటే బ్రెడ్ మౌల్ ఉంటుంది కదా, ఆ మౌల్కి చక్కగా బటర్ అనేది గ్రీస్ చేసుకొని ఆ బటర్లోని ఆ బౌల్లోని మనం బ్యాటర్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. సో ఇలా రౌండ్గా ఒకసారి మళ్ళీ సిలిండ్రికల్ షేప్లోని ఎక్కడా క్రాక్స్ లేకుండా జాగ్రత్తగా సిలిండ్రికల్ షేప్ అంటే మన తీసుకునే బౌల్కి కరెక్ట్గా సెట్ అయ్యేటంత వరకు చక్కగా సెట్ చేసుకొని ఇప్పుడు దీని మీద మంచిగా ఒక వన్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మళ్ళీ క్లాత్ కప్పి పక్కన పెట్టేసుకుందాం. ఇది మళ్ళీ డబల్ క్వాంటిటీకి అయితే వస్తుంది. సో ఇక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసుకున్న తర్వాత ఈ లోపు మనం ఓవెన్ని ప్రీహీట్ చేసుకుందాం ఒక టెన్ మినిట్స్ వరకు.
చక్కగా ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు చూస్తే మనకి డవ్ అనేది మళ్ళీ డబల్ క్వాంటిటీకి వచ్చింది కదా. సో ఇప్పుడు దీన్ని మనం బ్రష్తోనైనా చక్కగా ఎడ్జెస్ వరకు షార్ప్గా చేసుకొని మనం పచ్చి పాలైనా మరగబెట్టుకున్న పాలతోనైనా మంచిగా డస్ట్ చేసుకోవాలి. ఇలా డస్ట్ చేసుకోవడం వల్ల మంచి మనకి బ్రెడ్ అనేది మంచి కలర్లోకి అయితే వస్తుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. మనం ప్రీహీట్ చేసుకున్న ఓవెన్లోని పెట్టేసుకోవాలి. మన ఓవెన్లో అయితే వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకుంటే మన బ్రెడ్ అనేది చక్కగా ఈ కలర్లోకి అయితే రెడీ అయిపోతుంది. బ్రెడ్ మంచి కలర్లోకి రావాలి అంటే కొద్దిగా బటర్ తీసుకొని బ్రష్తో మంచిగా డస్ట్ చేసుకుంటే మంచి షైనింగ్ అయితే వస్తుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, మంచి స్మెల్ అయితే వస్తుందండి బ్రెడ్ అనేది. సో ఇప్పుడు ఇది వన్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత డిమోల్డ్ చేసి చూపిస్తున్నాను. ఇలా జస్ట్ ఇలా రిమూవ్ చేసుకుంటే మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట బ్రెడ్ అనేది. మిల్క్ బ్రెడ్ అంటే రెడీ అయిపోయిందండి. మనకి బేకరీలో చూసారే ఎంత సాఫ్ట్గా ఉంటుందో, అంతకన్నా ఎక్కువ సాఫ్ట్గా అయితే బ్రెడ్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. అండ్ దీన్ని పీసెస్గా కట్ చేసి కూడా మీకు చూపిస్తాను. చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్గా ఉంది. సో ఇప్పుడు దీన్ని మీకు పీసెస్లా కట్ చేసి చూపిస్తాను చూడండి. మనం ఈవినింగ్ స్నాక్స్ టైంలోని టీతోనైనా కాఫీతోనైనా లేదు అంటే బ్రేక్ బ్రేక్ఫాస్ట్లోని జామ్తోనైనా పిల్లలకి రెడీ చేసి ఇచ్చారంటే చక్కగా తినేస్తారనమాట. ఎంత సాఫ్ట్గా ఎంత టేస్టీగా ఉందంటే చూస్తే మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు. అండ్ చాలా సాఫ్ట్గా వచ్చిందండి. మనం బేకరీలో కొనుక్కుంటే ఎంత సాఫ్ట్గా ఉంటుందో అంతకన్నా ఎక్కువ సాఫ్ట్గా వచ్చిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయడమే కాదు, ఎలా వచ్చింది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేస్తున్న ప్రతి ఒక్క వీడియో మీ నోటిఫికేషన్లోకి వస్తుంది.